హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, మన వీడియో ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. ఈరోజు వీడియోలో వచ్చేసి కొత్త ఆసరా పెన్షన్ల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఎవరికైతే pensions గురించి ఉందో డౌట్స్ ఉన్నాయో సో వారి కోసం అయితే వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు pensions తీసుకుంటున్న వారు కానీ, అలాగే ప్రజాపాలనలో కొత్తగా అప్లై చేసుకున్న వారు కానీ ఎంతో కానీ ఈ pensions గురించి అయితే ఎదురు చూస్తున్నారు. సో వారందరి కోసం మన ఈ వీడియో అయితే చేశాను. మెయిన్గా ఈ pensions గురించి అయితే పూర్తి స్థాయి vikalangulu అలాగే vrudhulu ఈ pension పైన ఆధారపడి ఉన్నారు. అలాగే ఇప్పుడు వచ్చిన ఇన్ఫార్మ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అందరికీ కాకుండా కేవలం ఈ కేటగిరీ వారికి మాత్రమే pension పెంచుతున్నట్లు ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ వచ్చింది. సో మనకి ఈ కొంచెం క్లూగా ఇన్ఫర్మేషన్ అయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చారు. సో ఎవరికి ఎవరికి అంటే vikalangulu అలాగే వృద్ధులకు అన్నట్లు మనకైతే ప్రకటనలో ఇచ్చారు. అలాగే కొత్త pensions కూడా మంజూరు చేయబోతున్నారు. అది ఎవరికి చేయబోతున్నారు, అలాగే కొత్త pensions ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఇలాంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో షేర్ చే షేర్ అయితే చేస్తాను. సో పూర్తిగా వీడియోని అయితే చూడండి. సో ఇలాంటి పూర్తి డీటెయిల్స్ మీరు చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే మీకైతే అసలే అర్థం కాదు. సో వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో మరి ఎంతెంత అమౌంట్ ఏంటనేది అయితే పూర్తి స్థాయి వికలాంగులకు వచ్చేసి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని ప్రకటన ఇచ్చారు. నెక్స్ట్ వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకు ఒంటరి మహిళలకు నాలుగు వేలు ఇస్తామని ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చారు. అలాగే లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అప్డేట్ ప్రకారం వికలాంగులకు వృద్ధులకు మాత్రమే ఈ pension పెంచుతున్నట్లు అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అందరికీ పెంచినట్లయితే రాలేదు. సో వృద్ధులకు, వికలాంగులకు, మహిళలకు, ఒంటరి మహిళలకు మాత్రమే, సో వారికి మాత్రమే ఈ పెన్షన్ని పెంచినట్లు మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్లో అయితే ఇచ్చారు. అలాగే ఈ పెన్షన్స్తో పాటు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి కూడా ఆగస్టు పదిహేను నుంచి ఈ కొత్త pensions పంపిణీ చేయడానికి జరుగుతుంది అని మనకి ప్రకటనలో ఇచ్చారు. సో మరి అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ అనేది ఇంకా ఎవరికి తెలీదు. సో మనం ఆ డేట్ వచ్చాకే మనం చూస్తే మనకి తెలుస్తుంది. సో మరి ఆగస్టు ఫిఫ్టీన్కి ఏం జరుగు ఏం జరుగుతుంది అనేది అందరికీ సస్పెన్స్. సో సో మరి అదే రోజైతే చూడాలి ఇక ఏం జరుగుతుందో. అలాగే కొత్త రేషన్ కార్డ్స్ అలాగే డబుల్ బెడ్రూమ్స్ కూడా పంపిణీ చేయబోతున్నారు. సో మనకు అది కూడా చాలామందికి వచ్చేసాయి. సో రాని వాళ్ళకు కూడా త్వరలో వస్తాయి కొత్త రేషన్ కార్డ్స్, అలాగే బెడ్రూమ్స్, డబుల్ బెడ్రూమ్స్ కూడా మనకి ప్రకటనలో అవి కూడా ఇచ్చేసారు. సో అవి కూడా త్వరలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ అయితే అందిస్తారు. సో మీరందరూ అందుబాటులో అయితే ఉండండి. సో ఇదన్నమాట మన ఈరోజు వీడియోలో pensions గురించి అయితే చెప్పడం జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ను చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. వీరితో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాగే మంచి మంచి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అయితే మీకు అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.